ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల ముప్పై తొమ్మిదవ నామం, నాలుగు అక్షరాల నామం చంద్రవిద్య. జపం చేసుకునేటప్పుడు ఓం చంద్రవిద్యాయై నమః అని చెప్పుకోవాలి. చంద్రవిద్య అంటే చంద్రుడు ఉపాసించినటువంటి విద్య. నిజానికి అమ్మవారి విద్యే చంద్రవిద్య. చంద్రత్వం అంటే చల్లదనం, రసత్వం, ఆర్ద్రత, ఇవన్నీ అమ్మవారి యొక్క స్వరూపం. అగ్ని, వేడి, ఇదంతా కూడా అయ్యవారి స్వరూపం. అమ్మవారి విద్య అది, అయ్యవారి విద్య ఇది. మనకి రెండూ కావాలి. అగ్ని సోమాత్మకం జగత్. సోమం అంటే అమ్మవారే. సోమపానం అంటే సోమలత నుంచి పానం చేస్తారు. అది యజ్ఞంలో ప్రక్రియ, ఇది బహిర్యాగం. ఆ సోమపాన విద్యయే శ్రీ విద్యలో అమృతాన్ని పంచేటువంటి పానం చే చేయడంగా వచ్చింది. ఈ సోమలతయే యోగంలో కుండలిని. ఆ లతలో ప్రసరించేటువంటి చిదేక స్వరూపిణైనటువంటి అమ్మవారు సహస్రార కమలంలో గ్రహించి ఆస్వాదించేవారు అసలైన సోమపీధులు. యోగ విద్యలో అది సోమపానం. ఇక్కడ చంద్రబింబ స్వరూపిణి అమ్మ ఆ స్వరూపంలో కూర్చుంది. సహస్రార కమలంలో చంద్రమండలంలో అమ్మవారు ఉంటారు. అది అక్కడ ప్రసవిస్తేనే ప్రపంచం సించతి పునరపి రసామ్నాయ మహిమ. దీని గురించి వేదంలో జయం వావసజు అనేటువంటి మంత్రం ఉంది. ఈ సరజు అనేటువంటి దాన్ని తీసుకొని శంకర భగవత్పాదుల వారి పరమ గురువులు శ్రీ గౌడ భగవత్పాదుల వారు సుభగోదయ స్తవం అనేటువంటి దాన్ని రచించారు. శంకర భగవత్పాదుల వారు రచించినటువంటి సౌందర్య లహరికి మాతృకా గ్రంథం ఈ సుభగోదయ స్తవం. ఇది చాలా చోట్ల చెప్పబడింది. సహస్రారే పద్మే శిశిరం మహాసం బింబిమపరం తదేవ శ్రీచక్రం సరజుమితి తదే బంధవ సమితి. సహస్రార పద్మంలో శిశిర మహాసం అంటే చంద్రుడే. చంద్రబింబం అక్కడ ఉన్నది. ఈ చంద్రబింబమే సూక్ష్మ శ్రీచక్రం, అదే బైంధవ చక్రం. అక్కడ శ్రీచక్రానికి సరజమితి అనే మాట ప్రయోగించారు. అది యోగి అందుకున్నారు. దానికి సంబంధించినటువంటి విద్య చంద్ర విద్య. ఇది శ్రీ విద్య. శ్రీ విద్య చంద్ర విద్య అంటే శ్రీ విద్య ద్వారా మనం అక్కడికి చేరగలుగుతున్నాం కనుక అది చంద్ర విద్య. ఈ చంద్ర విద్య అనేది ఇది అని చెప్పింది హయగ్రీవ స్వామి వారు.
ఆయన ద్వారా ఇది తెలియజేయబడింది. ఈ నామాన్ని లలితా సహస్రంతో కనుక సంపుటీకరణ చేస్తే మనశ్శాంతి కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఏదైనా ముఖ్యమైనటువంటి విద్య నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేస్తే తొందరగా ఫలితం వస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం చంద్ర విద్యాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.